అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ వినాకమయ్యను తాకునాయన, నీకు ఆటంకాలన్నీ తొలగి అదృష్టం కలగబోతుంది బిడ్డ అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ వినాకమయ్యను తాకిన నీకు ఆటంకాలన్నీ తొలగి అదృష్టం కలగబోతుంది నాయన. బిడ్డ, నేను ఎవరి మీద కోపించుకోను, మీరంతా నా బిడ్డలే నాయన. నాకు ఎవరి మీద ఎప్పుడూ కోపం రాదు బిడ్డ. నా గురువు ఎదుట నేను మీ వంటివాడనే. అసలు ఎవరి మీదనైనా ఎందుకు కోపగించుకోవాలి? నేను నిన్ను గమనిస్తూనే ఉంటాను నాయన. నువ్వు ఈ కష్టం నుంచి బయటపడి సంతోషంతో జీవించే సమయం నీకు దగ్గరలోనే ఉంది నాయన. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను నీకు తోడు ఉన్నానని నా మందిరంలో ఎప్పుడూ కూడా కూర్చుంటూ ఉండు. నీకు అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతాయి బిడ్డ. భగవంతుడు ఏది తలిస్తే అదే జరుగుతుంది. తనను చేరుకునే మార్గాన్ని అతడే చూపిస్తాడు బిడ్డ. ఆ సమయం వస్తే క్షణం పట్టకుండా మనో అభిష్టం నెరవేరుతుంది నాయన. ఈరోజు నీకు ఆ వినాయకుని అనుగ్రహం నీకు తలుపు తట్టబోతుంది. ఆ వినాయకుని ఆశీర్వాదముంటే ఎవరికైనా అంతా మంచే జరుగుతుంది నాయన. నీకు వీలైతే ఈరోజు ఆ వినాకమయ్య గుడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వినాయకుని ఆశీర్వాదం తీసుకొని ప్రదక్షిణలు చేసి ఇంటికి రా నాయన. నీకు వీలైతే ఉడకబెట్టిన అలసందలను తెల్లని ఆవుకు తినిపించు, చాలా మంచిది బిడ్డ.
అలా తినిపించడం వలన సకల దేవతలు కొలువై ఉన్న ఆ గోమాత ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది. ఎవరి దృష్టి నీపై పడకుండా నా ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది నాయన. భగవంతుడు మనిషికి బలహీనతలను అదుపు చేసుకునే జ్ఞానాన్ని ఇచ్చాడు. ఇది ఏ వరం కంటే కూడా తక్కువ కాదు నాయన. ఈ వరాన్ని సద్వినియోగం చేసుకో. ఆ తర్వాత పశ్చాత్తాపపడిన ప్రయోజనం ఉండదు కదా. ఎన్నో సంవత్సరాలుగా ఒక సమస్యతో నువ్వు బాధపడుతున్నావు కదా నాయన. నాకు తెలుసు, తొందరలో నీ సమస్య తీరబోతుంది బిడ్డ. నాపై నువ్వు నమ్మకాన్ని ఉంచుకుంటే చాలు. అవసరంలో ఉన్న, ఆపదలో ఉన్న, అజ్ఞానంలో ఉన్న, ఆకలితో ఉన్న వారికి నా అండదండలు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. నాడు నువ్వు చేస్తున్నదే నాకు అసలైన ఆరాధన. మర్చిపోవద్దు బిడ్డ. ఇతరులకు చేస్తున్నది ఏదైనా సరే అది వడ్డీతో సహా అది నీకు తిరిగి చేరుతుంది. నువ్వు ఎన్ని మంచి పనులు చేస్తే అంత మంచితనం నీకు ఆ దేవుడు ఇస్తాడు నాయనా. అంత మంచి జరిగేలా చూస్తాడు. నేను నా భక్తుడి ఉద్దేశం వైపు చూస్తాను. భక్తుని ఉద్దేశం మంచిదైతే నేను ఎల్లప్పుడూ నా భక్తునికి సహాయం చేస్తూనే ఉంటాను బిడ్డ. ప్రతి ఒక్కరూ ఆనందం ఆనందం కోసం శోధిస్తారు, కానీ నిజమైన ఆనందం మీలోనే ఉంది బిడ్డ. బయట ఆనందం తాత్కాలికమే, ఇది కొంతకాలం ఉండిపోతుంది నాయన. కానీ అంతర్గత ఆనందం మీతో ఎప్పటికీ ఉండదు. భగవంతుని కొరకు నువ్వు ఇచ్చే సమయమే నిన్ను ఏ మార్గంలో నడిపించాలో నిర్ణయిస్తుంది బిడ్డ. నువ్వు అడగకుండానే నీకు ఏది ఇవ్వాలో అది అందే విధంగా చేస్తుంది. మన ఇద్దరికీ రుణానుబంధం ఉంది బిడ్డ. మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలుగా పెనవేసుకొని ఉన్నాయి. అందువల్ల మన ఇద్దరి మధ్య భేదం లేదు నాయన. జీవితంలో ప్రతీదీ కష్టమే, కానీ మీరు సత్య మార్గాన్ని అనుసరిస్తే ఖచ్చితంగా ప్రతీదీ పొందుతారు. ఎంత కష్టమైనప్పటికీ మీరు సత్య మార్గాన్ని అనుసరించలేకపోతే మీరు దానిని ఎప్పటికీ పొందలేరు బిడ్డ. ఎందుకంటే జీవితం ఎల్లప్పుడూ సత్యానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి. నీకు వ్యతిరేకంగా చెడు కృత్యాలు చేయువారిపై నువ్వు మండిపడవద్దు. షిరిడీ సాయి నిన్ను నిరంతరం రక్షిస్తాడన్న నమ్మకంతో ప్రశాంతంగా ఉండు నాయన. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి కదా. నన్ను ఎక్కువగా ప్రేమించేవారు ఎప్పుడూ నన్ను చూస్తూ ఉంటారు. నేను లేకుండా అతనికి ప్రపంచం మొత్తం నిర్జీవం అయిపోతుంది నాయన. నా లీలను చెప్పేవాడు నిరంతరం నన్ను ధ్యానిస్తాడు. అంతేకాకుండా ఎల్లప్పుడూ నా నామాన్ని జపిస్తాడు బిడ్డ.
నేను అటువంటి వారికి రుణపడి ఉన్నాను. ఎవరికి నువ్వు ఎప్పటికీ భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు నాయనా. ఆలస్యమైనా సరే ఎప్పటికీ మంచి మాత్రమే గెలుస్తుంది అనే వాస్తవాన్ని తెలుసుకో. నిజం మాత్రమే నిలబడుతుంది బిడ్డ. నువ్వు బాధపడవద్దు. నిజం నిరూపించాలని నిజం ఎప్పటికీ ఓడిపోదు. అబద్ధానికి ఎప్పుడూ గెలుపు ఉండదు నాయనా. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నీ కోసం ఏడ్చేవారు ఉంటే నీ అదృష్టంగా భావించు. నిన్ను చూసి ఏడ్చేవారు ఉంటే వారిలో లేని గొప్పతనం నీలో ఉంది అని సంతోషించాలి. అలా కాకుండా అందరూ నా మీద ఈర్ష్య పగలతో రగిలిపోతున్నారు బాబా, నేను ఎప్పుడూ ఇలాంటి జీవితాన్ని గడుపుతూ ఉండాలా? మానసికంగా నాకంటూ కొన్ని రోజులు మంచి రోజులు రావా బాబా అని నువ్వు ఎప్పటికీ బాధపడవద్దు. నేనుండగా భయం ఎందుకు చెప్పు నాయనా. నువ్వు నిశ్చితంగా కూర్చో. అవసరమైనదంతా నేను చేస్తాను కదా. నిన్ను చివరి వరకు గమనిస్తూనే ఉంటాను. నేను షిరిడీలోనూ ఎల్లవేళలా ఉంటాను నాయన. సర్వ జగత్తు నాలోనే ఉంది. నువ్వు చూసేదంతా నేను చూస్తూనే ఉంటాను నాయన. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడ ఉన్నా నేను నీతోనే ఉంటాను. నీ హృదయమే నా నివాసం బిడ్డ. మీరు సప్త సముద్రాలకు అవతల ఉన్నా నా అనుగ్రహ దృష్టి నీ మీదనే ఉంటుంది బిడ్డ. నా యందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించిన వారికి యోగక్షేమాలు నేను చూస్తాను నాయన. నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణములైనా విడిచెదను. నా మాటను నేను ఎప్పుడూ పొల్లు చెయ్యను బిడ్డ. నా భక్తుల కష్టాలన్నీ నావే. నా భక్తుల గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను నాయన. నేను నా భక్తుల కోరికలన్నిటినీ నెరవేరుస్తాను. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నేను నీ వెనకే వస్తాను నాయన. నాకు ఏ వాహనాలు అక్కర్లేదు. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు కదా బిడ్డ. మనది కాని రోజు మనం మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ సమాధానం తప్పకుండా దొరికి తీరుతుంది నాయన. నన్ను మనస్ఫూర్తిగా నమ్మి బ్రతికే వారికి ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, ఏమి ఇవ్వాలో నాకు బాగా తెలుసు బిడ్డ. అసలు ఏమి ఇవ్వడం వల్ల మీ జీవితం సంతోషంగా ఉంటుందో అది మాత్రమే నేను మీకు ఇస్తాను నాయన. అలా కాకుండా బాబా మాకు ఏమీ ఇవ్వడం లేదని మీరు ఎప్పుడూ కూడా చింతించకండి. మీరు ఏమీ ఇవ్వడం వలన మీ జీవితం సుఖమయం అవుతుందో అవి ఖచ్చితంగా నేను ఇచ్చే తీరుతాను నాయన. నీ బాధ్యతలు విచారాలు ఆ భగవంతునిపై వేసి నిశ్చితంగా ఉండు. నీ వల్ల ఏ పని ఏ సమయంలో జరగవలసి వస్తుందో ఆ పని ఆ సమయంలో భగవంతుడు నీ చేత జరిపించి తీరుతాడు బిడ్డ.
నువ్వు చెయ్యవలసిందల్లా ఫలితం ఆశించకుండా సత్కర్మలు చేయడమే నాయన. నేను మాత్రమే కాదు, నా నీడ కూడా ఎల్లప్పుడూ నీతోనే ఉంటుంది బిడ్డ. నిత్యము నా నామస్మరణతో గడుపుతూ ఉండండి. భగవంతుడు మనిషికి బలహీనతల్ని అదుపు చేసుకోగల జ్ఞానాన్ని ఇచ్చాడు. మనకు ఇది ఏ వరం కంటే కూడా తక్కువ కాదు నాయన. ఈ వరాన్ని సద్వినియోగం చేసుకో. ఆ తర్వాత పశ్చాత్తాప పడినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు నాయన. జీవితంలో ప్రతీదీ కష్టమే, కానీ సత్య మార్గాన్ని అనుసరిస్తే మీరు ఖచ్చితంగా ప్రతీదీ పొందుతారు బిడ్డ. ఎంత కష్టమైనప్పటికీ మీరు సత్య మార్గాన్ని అనుసరించకపోతే మీరు దానిని ఎప్పటికీ పొందలేరు నాయన. ఎందుకంటే జీవితం ఎల్లప్పుడూ సత్యానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి. ఎప్పుడైనా సరే నీ కన్నీళ్లను ఇతరులకు కనిపించకుండా దాచవద్దు. కానీ నా నుండి కాదు, నీ జీవితంలో ఏమి జరుగుతుందో నువ్వు అయోమయంలో ఉన్నప్పుడు నా కళ్ళల్లోకి చూడు. మీ గురించి నేను అజాగ్రత్తగా ఎలా ఉండగలను నాయన? నేను మీ గురించి, మీ సమస్యల గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నాను. గంగా నది స్పర్శతో పాపం, చంద్రుని దర్పణంతో తాపం తొలగిపోయేలా ఈ సాయి నోటి నుండి వెలువడిన మాటలు పాపాలను తాపాలను తొలగిస్తాయి బిడ్డ. భగవంతుడు ఏది తలిస్తే అదే జరుగుతుంది. తనను చేరుకునే మార్గాన్ని అతడే చూపిస్తాడు నాయన. ఆ సమయం వస్తే క్షణం పట్టకుండా మనో అభీష్టం నెరవేరుతుంది. ఎవరికి ఎప్పుడూ నువ్వు భయపడవద్దు. అందరితో స్నేహభావాన్ని అలవరుచుకొని సంతోషంగా ఉండు నాయన. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండడం అనేది కాదు, రోజు మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది నాయన. మనసే మన శత్రువు. అది ఎల్లప్పుడూ ఏదో ఒక సాకుతో మన మార్గం నుండి తప్పుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా మనసుపై పోరాటం కొనసాగించాలి. ప్రార్థనలు కనిపించవు, కానీ అవి అసాధ్యమైన వాటిని సాధ్యం చేస్తాయి నాయన. అద్భుతాలు చేయడం దేవుని పని. మన వంతు చాలా సులభమైన పని ప్రార్థన చేస్తూ సబూరితో నమ్మకంతో వేచి ఉండడం బిడ్డ. ఏది మిమ్మల్ని ప్రభావితం చెయ్యదు. మీరు భ్రమని విజయవంతంగా దాటగలుగుతారు బిడ్డ. మీ సద్గురువు మీతో ఉన్నందున మాయ మీకు ఏ హాని చెయ్యలేదు. నేను ఎల్లప్పుడూ మీ సన్నిధిలోనే ఉన్నానన్న దృఢమైన బుద్ధి కలిగి ఉండు. అప్పుడు మిమ్మల్ని ఎలాంటి విషయాలు ఎప్పుడు కూడా బాధించవు. మానవ శరీరంతో ఏర్పడిన కష్టాలకు భయపడి తృణప్రాయంగా ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోవద్దు బిడ్డ. అశేషమైన భక్తి శాశ్వతమైనదని గ్రహించి నిరంతరం భగవన్నామస్మరణతో నువ్వు చేసే కార్యాన్ని ఎటువంటి సంకోచం లేకుండా చేయగలిగితే కష్టాలు వాటంతటా అవే ఖచ్చితంగా తొలగిపోతాయి బిడ్డ. నీకు ఎంతో కష్టం వచ్చిందని ఒంటరిగా కూర్చొని బాధపడుతున్న విషయాన్ని నేను గ్రహించలేదని అనుకున్నావు కదా. నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను నాయన. నువ్వు ఈ కష్టం నుండి బయటపడి సంతోషంగా జీవించే సమయం దగ్గరలోనే ఉంది నాయన. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను మీకు తోడుగా ఉన్నానని మందిరంలో ఈరోజు నువ్వు కూర్చో. ఖచ్చితంగా నీ మనసు ప్రశాంతంగా అవుతుంది బిడ్డ. నేను మీతోనే ఉన్నానని మీరు నమ్మినచో మీ జీవితం అసాధ్యమనే మాటకు తావు ఉండదు నాయన. నన్ను స్మరించే వారిని నేను కూడా స్మరిస్తూ ఉంటాను. నన్ను ప్రేమతో పిలిస్తే చాలు, తక్షణమే వారి యందు నేను ప్రత్యక్షం అవుతాను నాయన. సాయి అని మీ నోటి నుండి వచ్చిన మాటను నేను ఎప్పుడూ స్వీకరించి మీ ప్రతి కష్టము విని మీకు ఆపదల నుండి బయటపడేలాగా చేస్తాను నాయన. ఈరోజు ఉన్న దానికోసం నువ్వు ఏడవకు, ఎందుకంటే రేపు పరిస్థితులు ఇలాగే ఉండవు. ఇది నిరంతరం మారుతూ ఉంటుంది బిడ్డ. ప్రతి ప్రకృతి ధర్మము. ఈరోజు విచారంగా ఉంటే రేపు సంతోషంగా ఉంటారు. నీవు నీ కర్తవ్య ధర్మాన్ని నిర్వర్తిస్తూ అంతా నేను చూసుకుంటాను. ఎప్పుడూ కూడా మీరు బాధపడకండి. వెలుతురు ఉన్న చోట చీకటి ఎలా ఉంటుంది? ఇది కేవలం చీకటి వలన కమ్ముకున్న మేఘం నాయన. కొంతసేపు కాంతిని కప్పివేస్తుంది. ఒక్కసారి చీకటి మేఘం మాయమైతే మళ్ళీ వెలుగు కనిపిస్తుంది బిడ్డ. కాబట్టి సమస్యల గురించి చింతించకండి. మీ సమస్యలు కూడా చీకటి మేఘాల వలె అదృశ్యమవుతాయి నాయన. నా బిడ్డ, నీ గురించి నాకు చాలా గర్వంగా ఉంది. మీరు నాపై అపరిమితమైన విశ్వాసాన్ని కలిగి ఉన్న విధానం నేను నా వాగ్దానాలను నిలబెట్టుకుంటాను నాయన. నేను ప్రేమిస్తున్నాను. నా ప్రియమైన తల్లివి నువ్వు. ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండు బిడ్డ. మీకు అంతా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.